Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే ముప్పై నుంచి ముప్పై మూడు మండీలు అయితే ఉన్నాయి. ఈ ఈరోజు అయితే ప్రతి ఒక్క మండీకి అయితే స్టాక్ అనేది పెరిగింది. ఇటు టీవీఎస్ మండీ లైన్ కానీ, భాగ్యలక్ష్మి మండీ లైను, ఈ టిఎల్డి, సి సి సిఎంహెచ్, ఎంఆర్ఎం, అలాగే భాగ్యలక్ష్మి, జీపీఆర్ అన్ని మండీలకైతే ఈరోజు స్టా టిఎల్డి, ఐవీఆర్ అన్ని మండీలకైతే ఈరోజు స్టాక్ అనేది పెరిగింది నిన్నటి మీద పోల్చుకుంటే. చూడాలి మరి ఈరోజు టాప్ ధరలు ఎంత వెళ్తాయి అనేది. నా ఎక్స్పెక్టేషన్ అయితే పదమూడు వందలు పద్నాలుగు వందలు అయితే ఉంది ఈరోజు. మరి స్టాకు భారీ స్థాయిలో వచ్చింది కాబట్టి ఈ రేట్ ఏమైనా తగ్గిద్దా లేకపోతే ఇలానే మెయింటైన్ అయిద్దో చూడాల్సి ఉంది.